పవన్ కుమార్ గారు,
సార్
రేవంత్ రెడ్డి గారు విదేశీ పర్యటనలో ఉన్నారు. విద్యార్థి సంఘ నాయకులు మొర పెడుతున్నా కూడా పట్టించుకునే నాదుడు ఈ ఈ రాష్ట్రంలో లేడు. విద్యాశాఖ మంత్రిగా వారు ఫెయిల్ అయ్యారు అనేది అనేక మంది మీలాంటి అసోసియేషన్ వాళ్ళు కానీ, ప్రజాప్రతినిధులు కానీ, వాళ్ళంటి నాయకులు చెప్తున్నా కూడా అటు ప్రిన్సిపల్ సెక్రటరీ కానీ, విద్యాశాఖ మంత్రి తర్వాత ఇంటర్మీడియట్ బోర్డు అధికారులు కానీ, ప్రైమ్ నైన్ మనం ఎంత జరుగుతున్న నగ్న సత్యాలను ప్రతిరోజు పబ్లిక్కి, పేరెంట్స్కి అవేర్నెస్ చేస్తున్నా కూడా స్పందించవలసిన అధికారులు, మంత్రులు చేతులెత్తేస్తే మీలాంటి వాళ్ళందరూ ఉద్యమాలు చేసి రాష్ట్రంలో జరుగుతున్న అన్యాయాన్ని ప్రజానికానికి, స్టూడెంట్స్కి తెలియజేయడంలో ముందు వరుసలో ఉన్నారు. మిమ్మల్ని ఎప్రిషియేట్ చేయాలి ఈ సందర్భంగా. కానీ ఎందుకు ఈ దందాకి గవర్నమెంట్ పెంచి పోషిస్తుంది? ఇక్కడ స్వపక్షం ఉంది, విపక్షం ఉంది, బీజేపీ కూడా ఉంది. పక్క రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి అధికారంలో, ఇక్కడ Congress అధికారంలో ఉంది. అంతకుముందు టీఆర్ఎస్ ప్రభుత్వం డిగ్రీ కాలేజీల్లో ఒక విధమైన కొత్త ఒరవడిని సృష్టించి ఆన్లైన్ అడ్మిషన్ సిస్టమ్ పెట్టి ఫీజులు గవర్నమెంటే ఫిక్స్ చేసి యూనివర్సిటీ అనుసంధానం చేసి అన్ని కాలేజీలను ఒక గోటికి మీదకి తీసుకొచ్చిన తర్వాత డిగ్రీ కాలేజీలో దందా ఆగింది. ఒక్క ఇంటర్మీడియట్ ఎడ్యుకేషన్లో కోట్లాది రూపాయలు వస్తుంటే అది ఒక మనకి ఒక వ్యాపార సంస్థల నుంచి ఏదైతే ఫండ్ తీసుకుంటారో దాన్ని ప్రభుత్వాలకి ఎరచూపటం వల్ల ఈ విధమైన దందా రోజు రోజుకి పెరిగిపోతుంది. ఇంకా మీరు ప్రతి ఎమ్మెల్యే, ఎంపీ ఇల్లు ముట్టడి కార్యక్రమాలతో పాటు గవర్నమెంట్ అధికారులను ముట్టడించే కార్యక్రమాలు చేస్తున్నారు. ప్రైమ్ నైన్ కూడా మేము ప్రత్యేక కథనాలను చేపడుతున్నాం. అసలు మీరు రేపు రాబోయే రోజుల్లో ఈ ఉద్యమాన్ని, ఉద్యమ నాయకులందరూ కలిపి ఏం చేయబోతున్నారు రాష్ట్రంలో?
సార్ ఇప్పుడు ముందుగా ప్రైమ్ నైన్కి మాత్రం ఎన్ని రోజుల నుంచి మేము కృతజ్ఞతలు తెలిపినా కూడా అది జీవితకాలం పాటు కృతజ్ఞతలు తెలిపినా కూడా సరిపోదు సార్. ఎందుకంటే ఇంత మహోత్తరమైన కార్యక్రమం సార్. ఒక విద్యా మాఫియా అనేది, ఈ మాఫియాని ఎదుర్కోవడానికి మేము సైతం మీకు తోడుగా ఉన్నామని చెప్పి మాకు ఆసటగా బాసటగా నిలిచింది నేడు ప్రైమ్ నైన్ మాత్రమే సార్. పూటకు మీడియా ఛానళ్ళు పుట్టుకొస్తున్నా కూడా నేడు ప్రశ్నించడానికి మేము ఉన్నాం, మేము ప్రజల పక్షాన మేము ఉన్నాం, సమాజ హితం కోసమే మేము ఉన్నామని చెప్పి ప్రైమ్ నైన్ ఏదైతే ఈ కార్యక్రమాన్ని తీసుకుందో ముందుగా వారికి మాత్రం మా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుపుతున్నాం సార్. అట్లాగే మా తోటి ప్యానలిస్ట్ అయిన సతీష్ రావు అన్న అన్నగారికి కూడా మనస్ఫూర్తిగా కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు, నమస్కారాలు తెలుపుతున్నాం సార్. ఇప్పుడు చూసుకుంటే సార్, ఇప్పుడు మీరు ఇంతకుముందు టీఆర్ఎస్ గవర్నమెంట్లో డిగ్రీ కాలేజీలో కూడా ఇవే దందాలు ప్రైవేట్ కాలేజీలు పెట్టి డిగ్రీ కాలేజీల పేరుతో అవినాష్ కాలేజ్ అని చెప్పి పలు కాలేజీలు వచ్చి ఒక ఈ కార్పొరేట్ మాఫియాని అక్కడ కూడా తీసుకొద్దామని చెప్పి ప్రయత్నిస్తున్న రోజుల్లో దీన్ని ముందుగానే పసిగట్టి దోస్త్ అని చెప్పి కేసీఆర్ గారు గౌరవనీయులు మాజీ ముఖ్యమంత్రి వర్యులు వారు ముందుగానే పసిగట్టి దోస్త్ అని చెప్పి ఒక ఆన్లైన్ ఏదైతే ఎంట్రన్స్ తీసుకొచ్చి వారిని ఆ దోస్తు ద్వారా డిగ్రీ అడ్మిషన్లు అన్నీ కూడా కట్టడి చేసే ప్రయత్నం చేశారు.
కేసీ కేసీఆర్ గారు ఎస్ ఎస్
కానీ దురదృష్టవశాత్తు ఇప్పుడు ఏదైతే ఇంటర్మీడియట్ విద్యను కూడా ఈసారి అది కూడా ఈసారితో ఈ భూతం ఈ మాఫియా అనేది అంతమవుతుందని చెప్పి మేము అనుకున్నాం. కానీ ఇప్పుడు Congress ప్రభుత్వం వస్తే మార్పు వస్తుంది అని చెప్పి వాళ్ళు ఏదైతే చెప్పుకొని వీళ్ళు ఈరోజు వచ్చారో మార్పు వచ్చింది సార్. నిజంగానే శనివారం ఆదివారం పూట ప్రభుత్వాలు నడుస్తున్నాయి. ఎందుకు అంటే ఆ రోజు కోర్టులు ఉండవు కదా, కాబట్టి శుక్రవారం రాత్రిపూట వచ్చి ఏదైతే వారు బుల్డోజర్లతో ఇల్లులు కూలగట్టడానికి కానీ, లేదంటే ప్రభుత్వ భూమి అని చెప్పి విద్యార్థుల యూనివర్సిటీల్లోకి చొరబడి ఆ భూముల్ని లాక్కునే ప్రయత్నం కానీ, లేదంటే నిర్మానుష్యంగా మన ఏదైతే అటవీ జంతువులు ఉండే ప్రయత్నాల్లో ఆ అటవీ మొత్తం అడవిని కాజేసే ప్రయత్నంలో శనివారం ఆదివారం రోజు ప్రభుత్వాలు పనిచేస్తాయని చెప్పి నేడు Congress ప్రభుత్వం నిరూపించుకుంది సార్. మరొకటి చూసుకుంటే సార్, ఇప్పుడు రాబోయే కాలంలో మాత్రం ఒకటే sir, Rome was not built in a day sir. ఆ విషయం అందరు గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడు ఈరోజు ఉద్యమం మేము ఒకటి రెండు శక్తులుగానే మేము ఈరోజు కదిలి రావచ్చు. నాడు తెలంగాణ ఉద్యమం కూడా కేసీఆర్ గారు ఒక్కరే మొదలుపెట్టారు సార్. కానీ దాన్ని మేము ఉధృతంగా తీసుకొచ్చి ఏదైతే కేసీఆర్ గారు లాస్ట్కి వచ్చేటప్పటికి పుట్ట చామ చెట్టు ఏది చీమ అనేది తేడా లేకుండా ప్రతి ఒక్కరిని అన్ని సంఘాలని కలుపుకొని రోడ్ల మీదకు తీసుకొచ్చి ఎట్లయితే ఉద్యమం చేశారో నేడు కూడా అదే స్ఫూర్తితో, అదే తెలంగాణ ఉద్యమ స్ఫూర్తితో నేడు ఈ విద్యా మాఫియాని అంతం చేయడానికి ప్రతి ఒక్క ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ పార్టీస్ ప్రతి ఒక్కరిని కూడా ఎవరైతే సమాజ హితం కోసం పనిచేద్దాం అనుకుంటున్నారో ఈ విద్యా మాఫియాని అంతం కడదాం అనుకుంటున్నారు
అంటే తెలంగాణ మలిదశ ఉద్యమం లేక విద్యా హక్కు కోసం మళ్ళీ రోడ్లెక్కాల తెలంగాణ ఉద్యమకారులు, మేధావులు, స్టూడెంట్స్, మీలాంటి విద్యార్థి సంఘ నాయకులు ఆసన్నమైందా సమయం?
సార్. సమయం ఆసన్నమైందా అంటే ఇంతకుముందు మామూలుగా వీళ్ళు ప్రభుత్వంలోకి అధికారంలోకి వచ్చినాక ఇక మీదట ఏ బాధలు లేవు అని చెప్పి తెలంగాణ ప్రజలు ఎలా అయితే నమ్మి ఓటేసి మోసపోయారో మేము కూడా అదే నమ్మి మోసపోయినాం సార్. ఏంటంటే వచ్చినాక ఫస్ట్గా వీళ్ళు ప్రక్షాళన చేసేది విద్యని, ఈ విద్యలో మాఫియాని ఏదైతే ఉందో దాన్ని అంతం చేస్తారు, ఈ మాఫియా అంతాన్ని అంతం చేసి విద్యని ఒక కొత్త ఒరవడితో ముందుకు వస్తారని చెప్పి అనుకున్నాం సార్. కానీ విద్యాశాఖ మంత్రినే తీసుకురాకుండా నేడు రిజల్ట్ సార్, రేపు ఇరవై ఒకటో తారీఖు రిజల్ట్ అని చెప్పి బోర్డ్ ఆఫ్ ఇంటర్మీడియట్ వాళ్ళు ఒక లీకులు ఇస్తున్నారు సార్. లీకులు ఇచ్చే దుస్థితికి ఎందుకు వచ్చింది సార్? ఒక స్పష్టమైన నిర్ణయాన్ని కూడా వాళ్ళు ఇవ్వలేకపోతున్నారు. ఇరవై ఒకటా, ఇరవై రెండా, ఇరవై మూడా ఒక నిర్దిష్టమైన డేట్ని కూడా ప్రకటించలేని దుస్థితిలో నేడు Congress ప్రభుత్వం వల్ల ఉంది సార్.
అంటే ఒకటి ఇంటర్మీడియట్ సెక్రటరీ, బోర్డు సెక్రటరీ ఏదైతే సెలవులు ఇచ్చారో దాన్ని ఇంప్లిమెంటేషన్ చేయలేని దౌర్భాగ్య స్థితిలో బోర్డు కార్యదర్శి ఉంటే ఇంకా మీకు రిజల్ట్ గురించి పెద్దగా మీరు ఆందోళన పడవలసిన అవసరం లేదు.
ఎగ్జాక్ట్ సార్. ఇప్పుడు రిజల్ట్ గురించి ఆందోళన పడవలసిన అవసరం లేదు. అంటే రెండు రాష్ట్రాల్లో కూడా పోటాపోటీగా అభివృద్ధిలో ముందుకు పోతామని చెప్పి ఏదైతే చెప్పి వీళ్ళు అధికారంలోకి వచ్చారో అభివృద్ధి మాట దేవుడెరుగు, ఇంకా పదేళ్ళు వెనకకపోయినాం, ఇప్పుడు ఇరవై ఏళ్ళు తెలంగాణ వెనకబడిపోయింది, విద్యలో కూడా వెనకకపోయి మేము రా వెనకకు పడిపోయినాం. ప్రతి ఒక్క కార్పొరేట్ శక్తులు కూడా ఈరోజు వచ్చి మా మీద పెత్తందారీతనం చేయిస్తున్నాయి. మరి వీటిని ఆదుకునేదానికి ఉండేది ప్రభుత్వాన్నే కాబట్టి ప్రభుత్వాన్నే సూటిగా ప్రశ్నిస్తున్నాం సార్.
Okay,
ఇప్పటికైనా సరే ప్రభుత్వం మేల్కొల్పి వాళ్ళు కనుక ఒకవేళ ఇప్పటికీ కూడా మేల్కోలేకపోతే రాబోయే రోజుల్లో Congress ప్రభుత్వం కాదు కదా, Congress జెండా కూడా ఏ జిల్లాల్లో కూడా ఉండదు, సర్వనాశనమై భూస్థాపితం అవుతుందని కూడా విద్యార్థి లోకానికి మాత్రం ఆవేశానికి గురి కావద్దు అని చెప్పి Congress ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం.
yes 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 మరి మన ఎర్రబెల్లి సతీష్ రావు గారు ఉన్నారు, జూమ్ లైన్లో కనెక్ట్ అయ్యారు.